హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. మనం బొప్పాయి కాయని కర్రీ చేసుకున్నాం, కానీ ఎప్పుడైనా పండుని కర్రీ చేసుకొని తిన్నారా? ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బొబ్బాస్ పండు బాగా పండింది తీసి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని అది వేగిన తర్వాత అందులో టమాటో వేసుకొని ఈ బొప్పాస్ ముక్కల్ని అక్కడ కట్ చేసుకొని వేసుకొని వేపుకుంటాం. వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని అది మగ్గిన తర్వాత అందులో చింతపండు రసాన్ని యాడ్ చేస్తాము. యాడ్ చేసిన తర్వాత పసుపు, కారం వేసుకుంటాము. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని దగ్గరగా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకొని తర్వాత వేడివేడిగా రైస్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. బొబ్బాస్ పండు కూర ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. తీయ తీయగా, కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అసలు ఇది బొబ్బాస్ పండు కూర అనే తెలియదు ఎవరికీను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే subscribe. Thank you for watching.